హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. నేను మార్నింగ్ లేచేసరికి వెదర్ అయితే అలా ఉందండి. ఇంకా అందుకని చెప్పేసి తొందర తొందరగా బట్టలు అయితే వేసేస్తున్నాను అనమాట. పెద్దగా వర్షం వచ్చేస్తుందేమో, ఈ చిన్న చిన్న అయినా సరే వాష్ చేసేసి ఆరేసేద్దాం అని చెప్పేసి అయితే వేసేసాను అనమాట. అప్పటికి నేను ఇంకా బ్రష్ అయితే చేసుకోలేదండి. ముందైతే బట్టలు బొట్టు అయితే బయటికి తీసుకొచ్చేసి ఇంకా బట్టలన్నీ వేసేసిన తర్వాత అవి అవుతూ ఉంటాయి కదా అని చెప్పేసి అయితే బ్రష్ అయితే చేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా పేస్ట్ ఇంకా బ్రష్ అయితే తీసుకుని అయితే వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. బట్టలు అవుతాయి కదా అని చెప్పేసి. ఇంకా వెదర్ అయితే చాలా చాలా బాగుందండి. అక్కడ మీకు దూరం నుంచి కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఒక పింక్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ మొక్క అయితే ఉండి ఇంకా చుట్టూ అయితే మేఘం అయితే ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది. ఇంకా తీసేసిన బట్టలు అయితే బకెట్లో వేసి అయితే చెల్లికి ఇచ్చాను. తనైతే ఆ చిన్న చిన్నవన్నీ కూడా పిండేసి అయితే ఆరేసేస్తానంది. నేను ఇంకా మిగిలిన బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసానండి. నేను అనుకుంటా ఉన్నాను వర్షం వస్తుందా రాదా, ఈ వెదర్ ఎలా ఉందని చెప్పేసి అనుకుంటానే ఉన్నాను. కానీ కొంచెం సేపు వర్షం, కొంచెం అంటే కొంచెం సేపు వర్షం వచ్చేలాగా, కొంచెం సేపు ఏమో ఎండగా అయితే ఉందన్నమాట. ఈ వర్షం వచ్చేలా లేదు అని చెప్పేసి ఇంకా అన్ని బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంకా నైట్ అయితే డాడీ భోజనానికి రాలేదండి. డాడీ భోజనం చేసేస్తారులే అని చెప్పేసి అయితే మేము అన్నీ ఇక్కడ పెట్టేసి అయితే పడుకున్నాం కదా. ఇంకా డాడీ అయితే భోజనం అయితే చేయలేదన్నమాట. ఇంకా నేనేమనుకున్నానంటే మార్నింగ్కి టిఫిన్కి ఏమీ నానపెట్టలేదు, కొంచెం అయితే దోశ బ్యాటర్ అయితే ఉందన్నమాట. ఇంకా తీసేసి బయట అయితే పెట్టేసుకుని సరేలే ఉప్మా అయితే చేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ ఇంకా డాడీ కూడా భోజనం చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా పులిహోర అయితే చేసేస్తున్నాను అనమాట. పులిసార పులిహోరకు కావాల్సిన చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా చింతపండు నానబెట్టేసి టీ అయితే పెట్టేసుకుని ఇంకా బెడ్షీట్ అదంతా మార్చేసి అంటే సరి చేసేసి ఇల్లంతా చెల్లెలు అయితే తుడిచేసారనమాట. ఇంకా నేను పులిహోర అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా కొంచెం రైస్ అయితే వదిలేసాను అనమాట. ఇది మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ కింద మొత్తం వాటర్ నీరు పట్టేసి ఇంకొందనమాట. ఇంకా పులిహోర అంతా చేసి పక్కకు పెట్టేసిన తర్వాత మా మహిగడికి అయితే వెన్నీళ్ళు కాచేస్తున్నాను. నేనైతే టీ అయితే గ్లాస్లో వేసేసుకున్నాను అనమాట. నా కోసం టీ, మా మహిగడి కోసం అయితే వెన్నీళ్ళు అనమాట. వాడు తాగుతాడు కదా అని చెప్పేసి.
వేసిన బట్టలు అయితే అయిపోయినాయండి. ఆ బట్టలు డ్రైలోకి అయితే వేసేసాను. మళ్ళీ ఇంకొక బట్టలు అయితే ఉన్నాయన్నమాట. బెడ్షీట్లు, డాడీ బట్టలు అవన్నీ కూడా ఉంటే అవన్నీ కూడా మిషన్లో అయితే వేసేసాను. ఇంకా అవి అవుతూ ఉన్నాయి. చెల్లేమో చిన్న చిన్న బట్టలు మా మహిళ అవి కూడా మిషన్లో వేసి ఇచ్చేస్తే తనైతే ఒకసారి అయితే పిండేస్తుంది అనమాట. ప్రస్తుతానికి ఇన్ని పనులు అయితే అయినాయి. మేమైతే తొమ్మిది అయిందండి. టిఫిన్ తిందాం అనుకునే సైడ్కి రేషన్ రైస్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి బండి కనిపిస్తుంది కదా, ఇంకెళ్ళైతే రైస్ తెచ్చుకోవాలి. రైస్ అయితే తీసుకొచ్చాను. ఇంకా మా మహిగారికి అయితే ఆ హ్యాండ్ మహి ఆ హ్యాండ్ వాడికైతే పులిహోర అయితే ఇచ్చాను. వాడు ఆల్రెడీ స్నానం చేపించేసాను అనమాట. ఇంకా వాడైతే తినేస్తున్నాడు.
పులిహోర అయితే ఎంత ఉందనమాట. జస్ట్ మా మహిగడికి పెట్టి తాతయ్యకి అయితే కొంచెం వేసి ఇచ్చాను, ఇంత అయితే మిగిలింది. ఇంక ఇది మేము కొంచెం ప్రసాదంలో అయితే తినేసి ఇంకా దోశల పిండి అయితే ఉంది. ఒక వస్తే రెండు వస్తాయి, లేదంటే చిన్న చిన్నగా వేస్తే మూడు వస్తాయి. ఇంకా ముగ్గురు మూడు అయితే తినేస్తాం. నైట్ మిగిలిన కర్రీ తీసాను, ఇంక చారు అయితే ఉంచాను. దొండకాయ ఫ్రై చేస్తాను ఇప్పుడు. ఇదిగోండి దొండకాయలు నీళ్ళేసి అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా ఈ పల్లీలు అయితే పులిహోరలో వేద్దాం కదా అని చెప్పేసి ఫ్రై చేసి అయితే పక్కకు పెట్టాను అనమాట. ఇంకా వేయడం అయితే మర్చిపోయాను. ఇంక వీటిని దొండకాయ ఫ్రై చేసినప్పుడు అందులో వేసేయడమే. అయిపోయినాయండి బట్టలన్నీ. ఇంక ఇవ్వండి, ఇవన్నీ తీసుకెళ్ళి ఆరేసి వస్తాను. బట్టలన్నీ తీసుకుని అయితే పైకి వచ్చాను అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ బట్టలు కూడా గోడ మీద అయితే ఆరేసేయాలి. ఆరేసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఆరేసేసాక మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి బట్టలన్నీ అయితే ఇక్కడ వేసాను. ఇవన్నీ పెద్దవన్నమాట, ప్యాంట్లు, మా టాప్లు, టీషర్ట్లు అవన్నీ ఇక్కడ వేసాం. చిన్న చిన్నవన్నీ ఉంటాయి కదా మా మహిగడి, అలాగే నర్వేర్స్ అవన్నీ కూడా ఎదర అరుగు మీద అయితే వేస్తామన్నమాట. వర్షం వచ్చేలా అయితే ఉంది వెదరు, అంత ఎండగా ఏం లేదు, మబ్బు అయితే పట్టేసింది అనమాట. పొరపాటున వర్షం వచ్చిందంటే అవన్నీ తీసుకుని నేను కిందకి పరిగెట్టాలంటే కష్టం అని చెప్పేసి ఇంకా చెల్లిని అవైతే అరుగు మీద అయితే వేసామన్నాను. ఇంకా అరుగు మీద అయితే వేసేసింది. ఇంక ఇవన్నీ కూడా పైన అయితే వేస్తాను అనమాట. చూడాలి, ఇవన్నీ ఎండిపోయేలోపు వర్షం అయితే రాకుండా ఉంటే చాలు. ముందుసారి ఆరేసిన బట్టలు అనమాట. ఇంక ఇక్కడైతే పడిపోయినాయి, చెల్లి అయితే చూసుకోవాలన్నట్టుంది. ఇంకా అటు దాటి వెళ్ళడానికి లేదు, ఈ వైర్లు అయితే అడ్డు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ గొట్టంతో అయితే తీసేసి కింద అయితే వేసేస్తాను ఇలాగా. అప్పుడు కిందకి వెళ్ళాక తీసుకుంటాను. ఇంకా అదిగోండి కింద అయితే వేసాను. ఇంకా దాని కిందకి వెళ్ళాకైతే తీసుకోవాలి. ఇంకా రెండు నాకు అందాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక అయితే తీసేసాను చేత్తోనే. దోశ పని పెట్టేసా. ఇదిగోండి మరీ అంత చిన్నగా దోశలే రాలేదు, పెద్దగానే వచ్చాయి. నేనైతే ఒకటి వేసాను.
మా చెల్లి ఒకటి తింటుంది, ఆ చెల్లి ఒకటి తింటుంది.
ఇంకా ఇంకొంచెం పిండి అయితే ఉంది. చిన్న దోశ అయితే వేసేసి మా అమ్మాయి అయితే ఇచ్చేస్తాను. ఇంకా చిన్న దోశ అయితే మా అమ్మాయి అయితే వచ్చిందనమాట. ఇంకా నేను దోశ ఇంకా కొంచెం పులిహోర అయితే వేసేసుకున్నాను. పులిహోర కంప్లీట్ అయిపోయింది. ఇంకా దోశ బ్యాటర్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా గిన్నెలు షింక్లో వాడేసాను. ఇదిగోండి ఇంకా మిగిలింది కదా క్యారెట్ కర్రీ ఉంది కదా, ఇంకా అదైతే వేసేసుకున్నాను. చట్నీ ఏమీ లేదు, పచ్చడి వేసుకుందాం అనుకున్నాం కానీ క్యారెట్ కర్రీ ఉంటుంది కదా బాగుంటుంది అందుకని చెప్పేసి ఇంకా క్యారెట్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఇంకా మా మహిగడికి ఇది వాడు అడిగితే క్యారెట్ కర్రీ వేస్తాను, లేదంటే వదిలేస్తాను. ఇలాగే ఉత్తి దోశ అయితే తినేస్తాను.
ఇంక నేను వాడికి అయితే అడిగానండి, ఇలా ప్లెయిన్ దోశ తింటావమ్మా లేకపోతే క్యారెట్ అయినా అంటే చెప్పేసి అడిగేసరికి ఇంకా వాడు వద్దని చెప్పాడు అనమాట. నేను టిఫిన్ చేసేసరికి పది ఐదు అయితే అయిందండి. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత టీ అయితే తాగేస్తున్నాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత గిన్నెలన్నీ వస్తాయి కదా, ఇవన్నీ కూడా బయట అయితే వేసేస్తున్నాను అనమాట.
ఇంకా మొత్తము నైటు అన్నం వండినవి, అన్నం తీసేసినవి, పులిహోర చేసినవి, అలాగే ఇప్పుడు మేము టిఫిన్ తిన్నవి అన్ని గిన్నెలు కలిపి ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయండి. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటేనండి, ఆల్రెడీ దొండకాయల్లో నీళ్ళు అయితే వేసి పెట్టేశాను. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళి గిన్నెలు కడిగే కంటే ముందే ఆ వాటర్ అంతా డ్రై చేసేస్తే ఇంకా దొండకాయలు అంతా మంచిగా క్లీన్ అయిపోయి ఉంటాయి, తడి లేకుండా ఉంటాయి అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఒక చిల్లుల గిన్నెలు అయితే వేసేసి కింద సపోర్ట్కి అయితే పెట్టేశాను అనమాట. ఆ చిల్లుల గిన్నెలోకి అయితే నీళ్లు పడతాయి కదా అని చెప్పేసి ఇంకా అదే చెప్తున్నాను అనమాట మీకు. నేను అలాగే చేశాను అనమాట. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇంక ఇదంతా కూడా తుడిచేసానండి. బయటంతా అన్నం మెతుకులు అలాగే ఎంగిలు ఏమీ లేకుండా కూడా మొత్తం అంతా తుడిచేసి ఇంకా నాకు ఇప్పుడు కర్ రైస్ చేస్తాను కదా, ఇంకా రైస్కి కావాల్సిన ఒక దాకా అలాగే ఈ రేకు అయితే తీసుకెళ్ళిపోతున్నాను అనమాట ఇంట్లోకి. ఇంకా ఆల్రెడీ దొండకాయలు అయితే తెచ్చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ మా మహిగారు చూస్తూ ఉన్నాడు అనమాట ఈ చాకుని. ఇంకా అందుకని చెప్పేసి దొండకాయలు తీసినా పర్లేదని చెప్పేసి ఇంకా చాకు అయితే తీసుకెళ్ళిపోయాను. రైస్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా వెళ్ళి ఇంకా దొండకాయలు కట్ చేసి తెచ్చేసుకోవడమే. ఇంకా దొండకాయలు అన్నీ నేను కట్ చేసుకుని ఆనియన్స్ కూడా కట్ చేసుకుని తెచ్చేలోపు ఇంకా అన్నం అయితే పొంగొచ్చిందనమాట. సగం దొండకాయలు అయితే పోయినాయండి. ఇవి కొంచెం ముగ్గుపోయినట్టే ఉన్నాయి, అయినా సరే పర్వాలేదు రేపు చట్నీ చేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా ఇక ఒక పది దొండకాయలు అయితే తీసి పక్కకు పెట్టాను అనమాట. ఇంకొక స్టవ్ మీద అయితే బర్నర్ మీద ఈ ఆనియన్స్ అయితే పెట్టేశాను. ఇంకొక పక్క అయితే ఇంకా రైస్ అయిపోతూ ఉందనమాట. రైస్ ఇంకా అయిపోయింది, రైస్ ఉంచేసి పక్కకైతే పెట్టేశాను. ఇంక ఈ చెత్త అంతా తీసుకెళ్ళి మొక్కలకి వేసేద్దాం అనుకునే లోపు ఇక్కడ శుక్రవారం అయితే అంకుల్ అయితే వచ్చారనమాట. ఇంకా మా మహిగడు కూడా అక్కడికి వెళ్ళిపోయాడు నాన్నమ్మతో పాటు. ఇంకా స్టవ్ మీద అయితే కర్రీ పెట్టేసి వాడు వెళ్ళిపోయాడు కదా అని చెప్పేసి నేను కూడా వాడు వెనకాల అయితే వెళ్ళిపోయాను. నేను వచ్చేసరికి కూర మొత్తం కిందంతా మాడిపోయిందండి. అస్సలు నాకు అస్సలు నచ్చలేదనమాట. ఆనియన్స్ మంచిగా బ్రౌనిష్లో వచ్చాయి అనిపించుకుని నేను దొండకాయలు అయితే వేసాను. ఆనియన్స్ అలాగే కర్రీ అంతా మాడిపోవడం నాకు అస్సలు నచ్చలేదనమాట. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకా వేరే దానిలోకి అయితే మార్చేసాను, వేరే ప్యాన్లోకి అయితే మార్చేసి ఇంకా దాన్నే నీట్గా అయితే చూసుకున్నాను. కొంచెం ఎక్కువ కర్రీ వస్తుంది అందరికీ సరిపోతుందిలే అనుకునే టైంకి ఇలా మాడిపోవడం పెద్ద డిసప్పాయింట్మెంట్ అనమాట. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ ముందు రోజు మహివాళ్ళ తాతయ్య తెచ్చినవి ఉన్నాయి కదా, అందులో కొన్ని అయితే కుళ్ళిపోయినట్టు ఉన్నాయి, అంటే డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. ఇంక అందుకని చెప్పేసి అన్నీ అయితే ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాను. మంచి పళ్ళు అన్నీ కూడా తీసేసి ఈ జాలి గిన్నెలో అయితే వేసేసి అవన్నీ కడిగేసాను అనమాట. ఇంకా అన్ని పళ్ళల్లో ఇన్ని పళ్ళు అయితే పాడైపోయినాయి. ఇంకా తీసుకెళ్ళిపోయి ఈ మొక్కల దగ్గర అయితే వేసేసాను అనమాట. ఇంక మిగిలిన పళ్ళు అయితే ఒకసారి అంతా వాష్ చేసేసి ఇంకా మళ్ళీ అదే జాలి గిన్నెలు అయితే వేసి పక్కకు పెట్టేశాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా చారు ఏం పెట్టట్లేదండి, ముందు రోజు చారు పెట్టాను నైటు. ముందు రోజు క్యారెట్ ఫ్రై ఏదో చేసినట్టున్నాను కదా, ఇంకా అప్పుడు చారు పెడితే ఆ చారు అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను ఒక టీ టీ గిన్నె అలాగే కర్రీ అదంతా ఉందన్నమాట. ఇంకా రైస్ అవుతూ ఉంది, రైస్ అయిపోయింది, దొండకాయ కర్రీ అవుతూ ఉందన్నమాట. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఈ గిన్నె తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేశాను అనమాట.
ఇంకా దొండకాయ కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈ పల్లీలు దీని దొండకాయ కర్రీకే ఉంచాను కదా, ఇంకా అంతే దీనిలో వేసేసాను. నాకు నవ్వు వచ్చేసింది అనమాట. దొండకాయ కర్రీ ఏమో తక్కువ ఉంది, పల్లీలు ఏమో ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇంట్లో వాళ్ళు ఎవరైనా అంటారేమో అనుకున్నాను. వాళ్ళు ఎవ్వరు అనలేదు, నేనే అనేసుకున్నాను అనమాట. పల్లీలు ఎక్కువ ఉన్నాయి, దొండకాయ కర్రీ తక్కువ ఉందని చెప్పేసి. ఇంకా కూర కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకొకసారి అయితే గ్యాస్ స్టవ్ అలాగే ఈ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా తుడిచేసుకున్నానండి. ఇంకా వేరే మళ్ళీ కిచెన్లోకి వచ్చే పని లేకుండా ఉండాలని చెప్పేసి. ఇంకా ట్వెల్వ్ థర్టీ అవుతుందన్నమాట అంతా అయ్యేసరికి. ఇంకా నేను కూడా వెళ్ళిపోయి అయితే ఫ్రెష్ అయితే అయ్యి వచ్చేసానండి. అప్పటికి వన్ అలా అయితే అయ్యిందనమాట. ఇంకా మా మహిగడికి అయితే కొంచెం నీళ్ళు అయితే అడిగాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడికైతే వాటర్ అయితే ఇచ్చానమాట. ఇంకా వాడు వాటర్ తాగుతూ ఉన్నాడు. అన్నం తినిపించేస్తానమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటే వాడు ఇంకా వద్దని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను వాడితో కొంచెంసేపు అయితే ఆడుకున్నానండి. అదంతా ఏమీ రికార్డ్ అయితే చేయలేదు. దాగులు మూతల ఆటలేవో ఆడుకున్నాం అనమాట. వాడు ఇక్కడ బూ బూ అంటూ ఉన్నాడు నన్ను. భలే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే వాడితో టైం స్పెండ్ అయితే చేశాను. ఇంకా వాడికి ఫుల్ కోపంగా అయితే ఉన్నాడనమాట. నేను ఫోన్ ఇవ్వను అన్నం తిను అని చెప్పేసి అనేసరికి ఇంకా వాడు ఎలా కోపంగా అయితే కూర్చున్నాడు. ఇంకా నేనే వాడికి దొండకాయ ఇంకా నైట్ మిగిలిన చారు ఉంది కదా, ఇంకా అదైతే వేసేసి వాడికైతే అన్నం తినిపించేశాను. ఇంకా వాడికి అన్నం తినిపించేసిన తర్వాత నేనైతే అన్నం తినేసరికి రెండు అయితే అయిపోయిందండి. వాడితో అన్నం తినేసిన తర్వాత కొంతసేపు అయితే ఆడుకున్నాను అనమాట. దొండకాయ కర్రీ వేసుకుని తినేసిన తర్వాత మొన్నటి వ్లాగ్లో చెప్పానమాట, అమ్మ తొక్కు పచ్చడి అయితే చేశారని. ఇంకా తొక్కు పచ్చడితో అయితే అన్నం అయితే తినేసాను. ఈలోపు చెల్లికి ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట. తను ప్యాంట్లు ఏవో ఆర్డర్ చేసింది. ఇంకా అవైతే వస్తే ఇంకా అవి ఓపెన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి ఎవ్వరికి కూడా మేము అడ్రస్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పవసరం లేదనమాట. డైరెక్ట్గా వచ్చేస్తారు, ప్రీపెయిడ్ అయితే చేసేస్తారనమాట చెల్లాళ్ళు. ఇంకా డైరెక్ట్గా వాళ్ళు ఇంటి అడ్రస్కి వచ్చేసి ఇంకా వాళ్ళ బైక్ హార్న్ కొడితే ఇంకా బయటకు వెళ్ళి పార్సల్ తీసుకోవడమే అనమాట, ఓటీపీ చెప్పేసి. ఇంకా చెల్లాళ్ళు అయితే రీసెంట్ టైమ్స్లో ఎక్కువ ఎక్కువ ఆర్డర్స్ అయితే చేస్తూ ఉంటున్నారు. వాళ్ళు క్యాజువల్ వేరు ఇలా జీన్స్ ప్యాంట్లు అవన్నీ కూడా ఎక్కువ అయితే ఆర్డర్ చేసుకుంటూ ఉంటున్నారు అనమాట. ఇంక ఇక్కడ చెల్లి అయితే రెండు జీన్స్ ప్యాంట్లు ఏవో ఆర్డర్ చేసింది. రెండు కలిపి సెవెన్ ఫిఫ్టీ ఎంతో పడినాయి అండి. క్వాలిటీ చాలా బాగుంది. నాకు ఈ బ్లూ దానికంటే ఇంకొకటి ఉందనమాట, అది కొంచెం గ్రే కలర్లో ఉంది, అదైతే బాగా నచ్చిందనమాట. నేను జీన్స్లు వేసుకోవడం మానేశాను, ఎప్పుడో పెళ్ళికి ముందు అయితే వేసుకునేదాన్ని. ఇంకా రీసెంట్ టైమ్స్లో ఒకసారి కూడా జీన్స్ అయితే వేసుకోలేదు. నాకు ఆ కింద ప్యాంట్ ఉంది కదండి, ఆ ప్యాంట్ అయితే బాగా నచ్చింది ముందు తీసిన ప్యాంట్ కంటే కూడాని. ఇంకా తను అవి చూసుకుంటూ ఉందనమాట. మా మహిగడు కూడా మంచి హడావుడి అయితే చేసేస్తున్నాడు, ఇది నీకా నాకా అని చెప్పేసి. ఇంకా అవి చూపిస్తూ ఉంది తను కూడాని.
మేమందరం అయితే భోజనం చేసేసి కొంతసేపు రిలాక్స్ అయ్యేసరికి ఇంకా డాడీ అయితే వచ్చారన్నమాట. ఇంకా డాడీ కూడా భోజనం చేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా డాడీ వచ్చేటప్పుడు అయితే ఈ జాంకాయలు అయితే తీసుకొచ్చారండి. ఒక కేజీ ఎయిటీ రూపీస్ ఎంతో తీసుకున్నారంట. హండ్రెడ్ చెప్తే ఎయిటీకి ఎంతో అడిగారంట. హండ్రెడ్ మరి వన్ ట్వంటీయో తెలియదు కానీ ఎంత hundred one twenty or eighty రూపీస్లోనే ఉంటుంది. ఇంకా అయితే ఇవి తీసుకొచ్చారనమాట. ఆరో ఏడో ఆరు కాయలు ఇచ్చారు, పెద్ద పెద్ద కాయలు అనమాట. ఇంకా మంచిగా దోరగా ఉన్న ఒక కాయ అయితే కోసాను నేను. ఇంకా మా మహిగడికి వాళ్ళకి ఇద్దాం కదా అని చెప్పేసి ఇంకా మా మహిగడికి అయితే తీసుకెళ్ళిపోయి అయితే ఇచ్చానమాట. ఇంకా వాడైతే కూర్చుని తినేస్తూ ఉన్నాడు అందరితో కలిసి. ఇంకా ఇది ఓన్లీ మా మహిగడికి అని చెప్పేసి ఇంకా కట్ చేసి అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళ పిన్ని ఇంకా మా మహిగడ అయితే కూర్చుని తినేశారనమాట జాంకాయ. ఇంకా మా మహిగడు చూడండి ఇలాగా చిలకలాగా అయితే కొరికేస్తాడనమాట. ఆ గ్రీన్ కలర్ పార్ట్ ఉంది కదా అదంతా ఏమి తిండు, మామూలుగా మిగిలి ఉంటుంది కదా మధ్యలో పింక్ కలర్ కానీ వైట్ కలర్ కానీ వస్తుంది కదా అదైతే తినేస్తాడనమాట. ఇది కాయ ఎంత బాగుందంటే పైకండి చాలా చాలా నిగనిగలాడిపోతూ ఉందన్నమాట. మంచి దోరకాయ. ఇంకా అందుకని చెప్పేసి కట్ చేసి చూస్తే దానిలో మీకు కెమెరాకి అయితే కనిపించలేదు కానండి తెల్ల పురుగులు అయితే మెదులుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి భయం వేసేసి ఇంకా దాన్ని అయితే మొత్తం ఏం కట్ చేయలేదు, చాకు కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా కట్ చేయలేదన్నమాట. ఈ ముక్కలో మంచిగా క్లియర్గా అయితే కనిపించింది ఆ పాము, కదిలే పాము. ఇంకా కెమెరాకి అయితే సరిగ్గా కనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి దీన్ని అయితే పక్కకు పెట్టేసి ఇంకా వేరే కాయ అయితే కట్ చేశాను అనమాట నేను. ఇంకా దాన్ని అయితే పక్కకు పెట్టేసి ఇంకొక వేరే కాయ అయితే తీసుకొచ్చి దాన్ని వాష్ చేసి ముచ్చుకలన్నీ కూడా తీసేసి ఇదైతే కట్ చేశానండి. ఇది లోపల కొంచెం వైట్గా పింక్ కలర్ ఏం రాలేదు, కొంచెం తెల్లగా అయితే ఉందనమాట. ఇంక ఇది కట్ చేశాను. ఇది లోపల కొంచెం పచ్చిగా ఉన్నా సరే టేస్ట్ అయితే బాగానే ఉందనమాట. ఇంక ఇదైతే తీసుకెళ్ళిపోయి మా మహిగడికి అయితే ఇచ్చానమాట. నేనేం తినలేదు, ఒక రెండు మూడు ముక్కలేమో తిన్నట్టున్నాను. ఇంకా మా మహిగడికి అయితే ఇచ్చేస్తే ఇంకా వాడైతే ఈ జాంకాయ మొత్తం అయితే ఫినిష్ చేశారనమాట. ఆఫ్టర్నూన్ పడుకోమని ఎంతసేపు బ్రతిమలాడినా సరే అస్సలు అంటే అస్సలు పడుకోలేదండి వాడు. నాకు ఫుల్ కోపం అయితే వచ్చింది. ఇంక ఇక్కడ బయట నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి చెల్లి పిలిచేసరికి బిందెలో ఉన్న నీళ్ళన్నీ కూడా ఈ దాకలు అయితే వేసేసాను. ఇంకా ఫుల్ పొర్లిపోయిందనమాట. ఇంక అందుకని చెప్పేసి ఒక టీ సైజు గ్లాసు ఇంకా అయితే పక్కకు తీసేసి ఇంకా వాటర్ పోయినాయి కదా ఇంకా అక్కడ మ్యాట్ అయితే వేసేసి ఇంకా బిందె పట్టుకుని బయటకైతే పరుగు పెట్టేశాను అనమాట నేను. వస్తే వచ్చేస్తాయి, లేదంటే రావన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళి ఇంకా వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక బకెట్ అలాగే ఒక బిందె అయితే పెట్టాను అనమాట నీళ్ళు. ఇంకా ఎక్కువ వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి బయట చెల్లిని అయితే పిలిచాను, నేను నీళ్ళు పడుతూ ఉంటాను, నువ్వు మొక్కలకి నీళ్ళు వేసాయని చెప్పేసరికి ఇంకా చెల్లి అయితే మొక్కలకు కూడా నీళ్ళు వేసేసింది అనమాట. ఇంక ఇక్కడ ఒక మొక్క అయితే కిందకు ఒరిగిపోయింది. ఇదేదో మల్లెపూల మొక్క అని చెప్పింది అనమాట అమ్మ. మంచి డెకరేషన్ మొక్కలా ఉండిద్ది ఆ మొక్క అనమాట. ఇంక ఇది కింద పడిపోతుందని చెప్పేసి చెల్లితో చెప్తే చెల్లి ఇంకా నాటేసింది. ఇంకా పొద్దున వర్షం వచ్చేస్తుందేమో అని చెప్పేసి బట్టలన్నీ కూడా అరుగు మీద అయితే వేసాం కదా, ఇంక ఎండ వస్తుంది కదా అని చెప్పేసి అవి తీసుకొచ్చేది అయితే ఎండ తగిలే చోట అయితే వేసాము. ఇంక ఈవినింగ్ అయిపోయింది. చెల్లి అయితే టీ పెట్టేసి తీసుకొచ్చింది అనమాట. ఇంకా అందరం కూర్చుని అయితే టీ తాగేసాము. ఇంకా కిచెన్ చూడండి ఎలా ఉందో. ఈవినింగ్ కిచెన్లోకి వెళ్ళేసరికి ఇంత ఎక్కువ తిన్నది తక్కువే, వండింది తక్కువే, కానీ ఎక్స్ట్రా సామాన్లు ఉంటాయి కదా, ఆ ఎక్స్ట్రా సామాన్లన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా బయటకు పెట్టేయాలి ఫస్ట్. దానికంటే ఫస్ట్ కడిగిన గిన్నెలన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే తీసుకొచ్చానండి. కడిగేద్దాం కదా, బోర్లించేద్దామని. ఇంకా ఇంకా అన్ని గిన్నెలు బోర్లించేసి మిగిలిన గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేసాను. ఇంకా ఈవినింగ్ స్నాక్ లాగా అయితే ఆలు బజ్జీ అయితే చేశానండి. ఇంకా అందరం కూర్చుని బయట అయితే తినేసాం అనమాట. కొన్ని బట్టలు అయితే మార్నింగ్ ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, ఆ బట్టలన్నీ బయట అయితే కూర్చుని ఇంకా అందరం కూర్చుని అయితే ఈ ఆలు బజ్జీ అయితే తినేసాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి. ఇంకా మా మహిగడు, నేను, చెల్లి వాళ్ళందరూ ఇంకా బయట అయితే కూర్చున్నాం అనమాట. బట్టలు మడత పెడుతూ అలాగే బజ్జీలు అయితే తినేస్తూ ఉన్నాం అనమాట. మా మహిగడికి అయితే చేయి కాలిపోతుంది అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి నేను తింటూ వాడికైతే తినిపించేశాను. ఇంకా అప్పటికే సిక్స్ అయితే అయిపోతుందండి. ఫస్ట్ అయితే మినపప్పు నానబెట్టాను అనమాట. ఇడ్లీలు వేద్దాం కదా అని చెప్పేసి మినపప్పు అయితే నానబెట్టాను. ఇంకా దాన్ని బయటికి తీసుకొచ్చి అయితే కడిగేసి ఇడ్లీ రవ్వ కూడా కడిగి అయితే బయట పెట్టేశాను అనమాట. ఇంకా సైడ్కి పెట్టేసి ఇంకా బజ్జీలు చేసినవి, మినపప్పు కడిగినవి ఇవన్నీ కూడా బయటకైతే అయితే తీసుకొచ్చి ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట. కడిగేద్దాం అనుకునే టైంకి ఇంకా చెల్లి అయితే టీ అయితే తీసుకొచ్చింది. టీ తాగేసి చేసుకో అని చెప్పేసి ఇంకా ఫస్ట్ టీ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ కూడా కడిగేసి లోపలికైతే వచ్చానండి. ఈలోపు అయితే మన గ్రైండర్లో వేసిన పప్పు అయితే నలిగిపోయిందనమాట. ఇంకా స్టవ్ మీద అయితే ఆనియన్ పెట్టేసి ఇంకా పప్పు అయితే తీసేస్తున్నాను నేను ఇక్కడ. అదంతా ఏమీ షూట్ చేయలేదు. ఒక పక్కేమో మా మహిగడికేమో నిద్ర వచ్చేస్తుందని చెప్తున్నాడు. ఇంకా వాడు తినకుండా పడుకున్నాడంటే నాకు నిద్ర పట్టదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో షూట్ అదంతా ఏమీ ఎక్కువ చేయకుండా ఇంకా ఫస్ట్ అయితే మినప్పప్పు అయితే తీసేసి నూకలో కలిపేసి, అంటే ఇడ్లీ రవ్వలో కలిపేసి ఇంకా సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. ఈలోపు ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి అని చెప్పేసి ఇంకా టమాటాలు కూడా కట్ చేసేసి అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా రైస్ కూడా స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళ పిన్నికి అయితే అప్ప చెప్పేశాను మా మహిగని పడుకోకుండా చూడమని చెప్పేసి. మార్నింగ్ ఏమో దొండకాయలన్నీ ముగ్గిపోయినాయి, ఇంక ఇప్పుడు చూస్తేనేమో ఈ బెండకాయలన్నీ కూడా పుచ్చిపోయినాయి అనమాట. ఒక్కటని కాదు, ఒక నాలుగైదు ఏమో పుచ్చిపోయినట్టున్నాయి, మిగిలినవన్నీ కూడా ముదిరిపోయినాయి అనమాట. ఎంత కట్ చేసినా సరే చాకు దిగట్లేదు, అంత ముదిరిపోయినాయి. ఇంకా నాకు భలే కోపం వచ్చింది, కూరగాయలు ఎలా తీసుకుంటున్నారు మా డాడీ అని చెప్పేసి అయితే అనిపించింది. మొన్న రీసెంట్గానే తీసుకొచ్చాను నేను, ఈరోజు చేస్తే ఇలా అయితే పాడైపోయినాయి అనమాట. ఇంకా అందులో బాగున్నవి కట్ చేసి అయితే కూరలో అయితే వేసేసాను. ఇంక ఈ చెత్త అంతా తీసుకెళ్ళి చెల్లిని అయితే బయట వేసేయమని చెప్పేసి ఇంకా గ్రైండర్ అయితే బయట పెట్టేశాను అనమాట. ఇంకా కూరలో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి ఇంకా రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా రైస్ కూడా తీసుకెళ్ళిపోయి వంచేసి ఇంకా నెక్స్ట్ గంజి అయితే తీసుకున్నాను అనమాట. హెడ్ బాత్ చేద్దాం కదా అని చెప్పేసి, ఈ రోజు కదండి నెక్స్ట్ డే చేద్దాం కదా అని చెప్పేసి. ఇంకా మామయ్య గారు అయితే నా చుట్టూనే తిరుగుతూనే ఉంటున్నాడు, వాడు పడుకోవద్దని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనమాట.
ఇంకా ఈ గిన్నెలన్నీ ఎక్స్ట్రా వాటర్ ఉన్న గిన్నెలు, అలాగే పప్పు, ఇంక ఇవన్నీ కూడా సైడ్కి అయితే పెట్టేసి ఒకసారి అయితే కౌంటర్ టాప్ నీట్గా తుడిచేసిన తర్వాత ఇంకప్పుడు మా మాయగడికి స్నానం చేపించేసి తీసుకొచ్చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా ఒకసారి అయితే కౌంటర్ టాప్ తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ కూడా ఒకసారి అయితే కడగాలి, అంటే తడిగుడ్డెట్టి తుడవాలన్నమాట. ఇంకా అంతా క్లీన్ చేసుకుని మా మాయగడికి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చానండి. ఇంకా వాడు స్నానం చేసేసిన వెంటనే పడుకునేలా ఉన్నాడని చెప్పేసి ఇంక బెండకాయ కూర అవుతూ ఉంది. మా మాయగడికి స్నానం చేపించి తీసుకొచ్చేలోపు ఇంకా ఈవినింగ్ బజ్జీలు వేసిన ప్యాన్లోనే ఆయిల్ కొంచెం తీసేసి ఇంకా వాడికైతే ఆమ్లెట్ అయితే వేసానమాట. అన్నం తొందర తొందరగా తినిపించేద్దాం కదా అని చెప్పేసి ఇంకా వాడు కూడా వచ్చేసి చూస్తూ ఉన్నాడు, ఏం చేసావు ఏం చేసావు అని చెప్పేసి. ఇంకా వాడికైతే ఆమ్లెట్ అయితే వేసేసి సెవెన్ థర్టీ అలా పావు తక్కువ ఎనిమిది అయితే అవుతుందనమాట. ఇంకా వాడికైతే తొందరగా అయితే అన్నం అయితే తినిపించేసాను. ఇంకా అన్నం తినగానే వాడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా ఆడుకున్నాడు అనమాట. వాడు ఆడుకున్న పడుకున్న తర్వాత నేను కూడా వెళ్ళిపోయి అయితే ఫ్రెష్ అయితే వచ్చేసి నేను కూడా ఒక ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాను, అన్నం తినేద్దాం అని చెప్పేసి. మార్నింగ్ మిగిలిన రైసు అలాగే ఇప్పుడు మిగిలిన రైస్ అయితే వేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మిగిలిన కొంచెం దొండకాయ కర్రీ వేసుకుని అయితే నా డిన్నర్ అయితే నేను కూడా తొందరగానే కంప్లీట్ అయితే చేస్తాను అనమాట. ఎవరికైనా ఆమ్లెట్ వేస్తే మంచిగా అయితే వస్తుంది, నా వరకు ఆమ్లెట్ వేసుకుంటే ఇలాగా పాడైపోతుంది అనమాట. ఇంకా మా మహిగడ అయితే పడుకున్న తర్వాత నేను ఎయిట్ థర్టీకి అయితే నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసానండి. మీకు ఎంతమందికి బెండకాయ కర్రీతో ఆమ్లెట్ వేసుకుని తినడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మా ఇంట్లో ఎప్పుడు బెండకాయ చేసినా సరే ఆమ్లెట్ అయితే వేసుకుంటానమాట. ఇంక ఇదేనండి నా డిన్నరు. ఇంకా ఇంకా టీవీలో మ్యాచ్ చూసుకుంటూ అయితే తింటున్నాను అనమాట. ఈరోజు మ్యాచ్ జీటీ ఇంకా ఎస్ఆర్హెచ్ కదా, ఇంకా ఆ మ్యాచ్ చూసుకుంటూ అయితే నేనైతే అన్నం తినేసాను అనమాట. మీరు మ్యాచ్ చూస్తున్నారా లేదా కమెంట్ చేయండి.
కష్టపడి బెండకాయ కూర చేస్తే మా డాడీ ఇంటికి వచ్చి ఏం కూర చేశారని చెప్పి అడిగి చూడండి వెళ్ళి ఏం తెచ్చుకున్నాను, ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నాను. ఏమనాలి, ఇదేమన్నా న్యాయమా ధర్మమా? ఎందుకంటే తినండి అమ్మా తినండి. ఇంకా డాడీ కూడా ఇచ్చేసిన తర్వాత ఫ్రైడ్ రైస్ చెల్లి వాళ్ళిద్దరు కూడా కూర్చుని అయితే తినేస్తున్నారండి. నన్ను అడిగారనమాట తింటావా అని చెప్పేసి, నాకైతే వద్దని చెప్పాను, ఫుల్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా అందులోకి నిమ్మకాయ అయితే ఇచ్చారంట, అది నిమ్మకాయ కాదు నారింజకాయ ముక్క అయితే కట్ చేసి అయితే ఇచ్చేసారు. నేను చూశాను, ఫుల్ కామెడీగా అయితే అనిపించింది అనమాట. వాళ్ళు పిండేసుకుంటుంటే బాగా పుల్లగా ఉందని చెప్పేసి అయితే నాకు ఇచ్చారనమాట. చూస్తే అది నిమ్మకాయ కాదు నారింజకాయ అనమాట. ఇంకా వాళ్ళందరూ తినేసిన తర్వాత ఇంకా స్టవ్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా తుడిచేసాను అనమాట. ఈవినింగ్ పకోడీ అంతా వేసినప్పుడు బజ్జీలు అవి వేసాను కదా, అప్పుడు శనగపిండి అంతా పడిపోయిందని చెప్పేసి ఇంకా దాన్ని అయితే నీట్గా అయితే తుడిచేసి ఇంకా గంజి తీసుకున్నాను కదా నేను, అదైతే గ్లాస్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. రైస్ అయితే ఇంత మిగిలిపోయిందనమాట. బెండకాయ కర్రీ ఏమో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా ఒకసారి అయితే నీట్గా అయితే తుడిచేసుకున్నానండి. ఇంకా షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా
బయటకి బుట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి బయట అయితే పెట్టేయాలి. కడిగేద్దాంలే అనుకున్నాను కానీ అప్పటికే పది అయితే అయిపోయింది. ఇంక ఈ గిన్నెలు అలాగే పప్పు వేసిన గ్రైండర్ ఇవన్నీ కూడా బయట అయితే పెట్టేసి నెక్స్ట్ డేకి అయితే కడుగుదాం అనుకున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. Bye, good night.